సార్ సార్, అట్లే కాదు సార్, రిక్వెస్ట్ చేసినాం కదా సార్ మేము సార్. సార్ సార్ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేసినాం కదా సార్.
ఏందే మీది? ఏంది మీరు? ఏ ఓ ఇన్స్పెక్టర్ గారు, బెడ్రూమ్లలో పోయేది ఏందే? నువ్వు బెడ్రూమ్లలో పోయి డోర్లు పగల కొడతారా?
అది కాదు సార్, సార్ సార్ అది కాదు సార్,
బెడ్రూమ్లో పోతారా మీరు?
మాకు ఉంది కదా సార్ రైట్.
మీరు నోటీస్ ఇవ్వండి, మేము వస్తాం police station. Why did you
మీకు రెస్పాన్స్ ఇస్తాం సార్. ఇప్పుడు మేము వచ్చి 1-1.5 hour అవుతుంది సార్.
సార్, మేము ఒక కేసులో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, ఆ కేసు చూస్తున్నాం సార్.
అప్పటి నుంచి వాడు రాలేదు కదా సార్.
దాని గురించి అక్కడ మాట్లాడుతున్నాం సార్.
ఫస్ట్ అది రిజిస్టర్ చేయండి ఎఫ్ఐఆర్, మేము వస్తాం.
అది చేసుకోలేదు సార్.
ఇంకోటి, మేము లా అండ్ ఆర్డర్ను ఒబే చేస్తాము.
సార్ ఇప్పటికైనా సార్ సార్ని రిక్వెస్ట్ చేసి హంబుల్గా మీరు రావాలి సార్, రావాలి సార్ అంటే రావట్లేదు కదా సార్.
మేము తప్పకుండా పోలీస్ స్టేషన్కి వస్తాము. మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి. సి బై సార్, నేనే తీసుకొస్తా పదా, నేనే తీసుకొస్తా పా. మీరు మిగతాకెళ్ళి బయటపడి పోలీస్, మేము వస్తాం పా.
మేము ఉంటాం సార్.
Will come to police station.
అది కాదు సార్, చెప్పండి కదా సార్.
మేము ఆడిపోం.
మీరు ఆగండి, సార్ మాట్లాడుతున్నారు కదా.
సార్ చెప్తున్నారు సార్,
సార్ మాట్లాడుతున్నారు కదండి.
ఆయన ఎక్స్ఎమ్మెల్యే కానీ బాబు పర్లేదు, మీరు అక్కడ ఉండండి, మేము వస్తాం పోలీస్ స్టేషన్ పదండి.
సార్ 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 ఒక 1 అవర్ నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాం కదా సార్.
మీరు ఇంట్లోకి రావద్దు, ఇంకా ఇంకా గంట వెయిట్ చేయి, వస్తాం పద. Will come to police station.
అది ఉండదు కదా sir.
వస్తా మాట్లాడు
ప్లీజ్ సార్, సార్ ఒకసారి మాట్లాడండి సార్.
అరే డోర్లు పగలగొడతావా? నువ్వు బెడ్రూమ్ డోర్లు పగలగొడతావా? నువ్వు ఇల్లు డోర్ ఇంట్లో తలుపులు పగలగొట్టుకొని వచ్చినావు నువ్వు.
సార్.
అరే ఎప్పుడు
పొలైట్గానే వచ్చినాం సార్, అట్లేం
ఇదేందే
వచ్చింది సార్?
రాలేదు.
ఫ్యామిలీ ఉంటారు ఇక్కడ, మహిళలు ఉంటారు, లేడీస్ ఉంటారు, పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు.
లేదు సార్, అది కాదు సార్, ఉన్నారు సార్, ఉమెన్ కానిస్టేబుల్ కూడా ఉన్నారు సార్, ఉమెన్ కానిస్టేబుల్ కూడా ఉన్నారు సార్.
నువ్వు చిన్న పిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. ఇంట్లో ఏం దాదాగిరా? ఇదేమన్నా గుండాగిరా?
డైరెక్ట్ అది గుంజుకొని డైరెక్ట్ వచ్చేది సార్.
సార్ మేము చెప్పే వచ్చాం సార్, అందరికీ చెప్పే వచ్చాం.
డైరెక్ట్ అది పలగొట్టుకొని వచ్చింది
పలగొట్టుకొని వచ్చింది కదా.
ఏది ఎటు సైడ్? మెయిన్ రోడ్డా?
అట్లకెళ్ళి డోర్ వెనకకెళ్ళి వచ్చారు మీరు వచ్చుడే.
ఎక్కడ వాళ్ళు కొట్టారు చూపించండి బ్రదర్.
పగలగొట్టు రాలేదు కాదు బాబు, ఎటు
పగవడలేదు.
ఎక్కడ ఒక ఏసు
పగలగొట్టు రావట్లేదు.
లేదు సార్, మమ్మల్ని పెడతారు సార్.
చూపించండి.
సార్ మమ్మల్ని కూడా వస్తారు రండి సార్, మేము లోపల రండి అసలు.
అది కాదు
సి బాయ్ సార్, మేము వస్తాం పోలీస్ స్టేషన్, మేము కోఆపరేట్ చేస్తాం.
సార్,
మీరు బయటకు పదండి, మేము వస్తాం.
మేము ఎవరైనా అన్నామా?
సార్ ఏం లేదు సార్, మేము వెనక నుంచి వచ్చినాం సార్.
ఎట్లా ఎంటర్ అయినావు ఇంట్లోకు? వెనక నుంచి ఎట్లా వస్తావు నువ్వు?
మీరు sir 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 మీకు రాంగ్
How did you enter into the house?
ఓకే, అదే
ఇస్తున్నారు సార్. ముందు నుంచి రాలేదు సార్,
Door పగలగొట్టి ఇంట్లోకి వచ్చారు మీరు.
sir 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 అట్లా రాలేదు సార్ మేము.
ముందు నుంచి రాలేదు సార్ మేము. మీరు ఇప్పుడు సార్ ముందు నుంచి
ఎట్లా వచ్చినావు ఇంట్లోకి మరి?
సార్ మామూలుగానే వచ్చినాం సార్. సార్ ఫోన్ చేసి బయట నుంచి ఫోన్ చేసినాం sir.
సార్కి ఫోన్ చేసాం Sir, 4-5 times phone చేస్తేనే sir 1.5 అవర్ నుంచి వెయిట్ చేస్తాం కదా సార్.
1.5 hour wait చేసినాము సార్. రైట్ సహకరించమన్నాము.
మీరు దేనికి వచ్చిండ్రు?
కొంచెం కోఆపరేట్ చేస్తే సార్.
అరెస్ట్కి వచ్చిండ్రా?
అవును సార్,
ఇన్వెస్టిగేషన్ పర్పస్
అరెస్ట్ చేయడానికి వచ్చిండ్రు.
అరెస్ట్ చేయడానికి వచ్చినాం సార్.
అరెస్ట్ చేయడానికి వచ్చిండ్రు. వారెంట్ ఏది?
అవును సార్, ఎఫ్ఐఆర్ ఉంది సార్,
మాకు లీగల్ వారెంట్ అవసరం లేదు సార్. ఎఫ్ఐఆర్ ఉంది
అరెస్ట్ వారెంట్ ఏది?
అవసరం లేదు కదా సార్, అవసరం లేదు సార్.
సార్, ఎఫ్ఐఆర్ ఉంది సార్, ఎఫ్ఐఆర్ ఉంది, ఇన్వెస్టిగేషన్
ఎఫ్ఐఆర్ ఉంటే చాలు కదా సార్, వారెంట్ అవసరం లేదు
మేము వస్తాం పదండి police
అది మేము
sir.
station.
Sir సహకరించండి
ఇప్పుడు కోఆపరేట్ చేసామన్నారు sir.
Will come to police station.
ఇప్పుడు వచ్చేస్తే మీతో పాటే రమ్మని చెప్పండి సార్.
నేనే తీసుకొస్తా, మీరు పదండి.
మీతో పాటే రమ్మని సార్, నేను ఉంటాను సార్.
మేమేమి భయపడేటోళ్ళం కాదు, పారిపోయేటోళ్ళం కాదు.
నేను సార్ సార్ ఇప్పుడు భయపడే వాళ్ళు సార్ కరెక్టే సార్.
ప్రజాప్రతినిధి ఆయన ఒక బాధ్యతాయుత కలిగిన ప్రజాప్రతినిధి.
సార్
కంప్లైంట్ చేయడానికి వస్తే ముఖ్యమంత్రి మీద కేసు పెట్టమంటే ఉంటా, మా మీద కేసు పెట్టుడేందే?
అది కాదు సార్, అది ఎఫ్ఐఆర్ అయింది సార్.
మేము ఇచ్చింది కంప్లైంట్. కౌశిక్ రెడ్డి గారు మీ దగ్గరికి కంప్లైంట్ చేయడానికి వచ్చిండు. ముఖ్యమంత్రి నా ఫోన్ ట్యాప్ చేస్తుండు, ముఖ్యమంత్రి మీద కేసు పెట్టమని కౌశిక్ రెడ్డి వచ్చిండు.
దానికి యాక్షన్ తీసుకుంటున్నారు సార్.
మీరు కేసు ముఖ్యమంత్రి మీద ఎఫ్ఐఆర్ పెట్టండి.
అది కాదు సార్,
ముందు ఆ ఎఫ్ఐఆర్ ఇవ్వకుండా ముందు కౌశిక్ మీద ఎట్లా పెడతారు ఎఫ్ఐఆర్? ఇది ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటి అన్నట్టున్నది మీ పద్ధతి.
అది కాదు సార్, మీరు అది కాదు సార్, అట్లా ఎందుకు అనుకుంటారు సార్? ఇప్పుడు ఆ సార్ సార్
అవును, అసలు కౌశిక్ రెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్ మీద మీరు ఎందుకు కేసు రిజిస్టర్ చేయలేదు?
అది మీకు response ఇస్తాం సార్.
Why did you?
ఇప్పుడు మేము వచ్చి 1-1.5 hour అవుతుంది సార్.
సార్. మేము ఒక